నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. జనవరి 29 చొల్లంగి అమావాస్య. వివిధ ప్రాంతాల్లో ఈ అమావాస్యని వివిధ పేర్లతో పిలుస్తారండి. ప్రత్యేకించి ఎంతో విశేషవంతమైన రోజు, ఎన్నో పరిహారాలు కూడా ఈ రోజున చేసుకోవచ్చు, ఎన్నో సమస్యలకి ఒక పరిష్కారం కూడా దొరుకుతుంది అని అంటారు. అసలు ఈ అమావాస్య విశిష్టత ఏంటి, విధిగా అందరూ ఆచరించవలసింది ఏంటి తెలుసుకుందాము. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఎంతో విశేషవంతమైన రోజు అని అన్నారు చొల్లంగి అమావాస్య. అసలు ఏంటండి ప్రత్యేకత వివరించండి.
చొల్లంగి అమావాస్య, వీటినే మౌని అమావాస్య కూడా అని అంటారు.
ఓ మౌని.
ఎందుకనంటే ఏ అమావాస్యకైనా లేని విశిష్టత ఈ అమావాస్య రోజున మౌన వ్రతాన్ని ఆచరించమని చెప్పబడి ఉంది.
ఓ, అందుకే మౌని అని అంటారండి.
అందుకనే మౌని అమావాస్య అంటే ఋషులు మునులు ఏ విధంగానైతే తపస్సు చేసి తదేకముగా దైవధ్యానంలో ఉంటారో ఈ రోజున దైవధ్యానము ఆ విధంగా మౌనంతో చేయాలని చెప్పి, కాబట్టి దానికి మౌని అమావాస్య.
ఆహా. ఓ
మౌని అమావాస్యగా నార్త్ సైడ్ ఎక్కువగా పిలువబడుతుంది.
ఆహా.
మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో చొల్లంగి అమావాస్య అంటే ఏమీ లేదమ్మా, గోదావరి నది సముద్రంలో కలిసేటువంటి పాయల్లో సప్తర్షులు ఒక్కొక్క ఋషి ఒక్కొక్క పాయను తీసుకుని వెళ్ళారు. కశ్యప ప్రజాపతికి సంబంధించినటువంటి పాయగా చొల్లంగి అనేటువంటి ఒక గ్రామం ఉంది. ఆ గ్రామము తర్వాత సముద్రంలో కలుస్తుంది.
ఆహా. ఓ
కాబట్టి ఆ ఆఖరి మజిలీ, ఆఖరి పాయింట్ ఉన్నటువంటి ఊరు చొల్లంగి.
చొల్లంగి.
అక్కడ జాతర చేస్తారు, ఈశ్వరుని జాతర బాగా చేస్తారు.
ఓ
అందుకనే గుర్తుపెట్టుకోవడం కోసమే చొల్లంగి గ్రామంలో విశేషంగా పితృ కార్యక్రమాలు ఆ తీరంలో చెయ్యాలి.
ఓ అప్పుడు చేస్తారంట.
అందుకని చొల్లంగి అనే పేరును పెట్టేసి చొల్లంగి అమావాస్య అంటే గుర్తుంటుంది కాబట్టి చొల్లంగి అనే అమావాస్య అనగానే చొల్లంగి గ్రామానికి చేరుకోవాలనేటువంటి తలంపు రావాలని ఆ విధంగా ప్రసిద్ధికెక్కింది.
అలా వివరించు. ఓ
దీన్ని ఆ విధంగా చెప్పబడుతుంది. ఇప్పటికీ ఉంది చొల్లంగి అంటే మనకు పాండిచ్చేరి యానాం ఉంది కదమ్మా, ఆ యానాంకి దగ్గరలో ఉంటుంది.
అక్కడ ఉంటుంది. ఆహా.
అది అక్కడి నుంచి సముద్రంలో కలుస్తుంది, ఆఖరి పాయింట్ అన్నమాట నదికి. అయితే ఈ అమావాస్య రోజున కుంభమేళాలో వస్తున్నటువంటి 144 సంవత్సరాలకి అంటున్నారు.
అవును.
వాస్తవానికి 2013లోనే అయిపోయింది 144 సంవత్సరాలు.
అవును.
ఇది పూర్ణ కుంభమేళ. 2013 ప్లస్ 12 2025 అంటే 12 సంవత్సరాలకు వచ్చే పూర్ణ కుంభమేళ.
12.
అయితే ఈ మౌని అమావాస్య చాలా ప్రత్యేకంగా ఉంది. అంటే మనము ఈ తిథివార నక్షత్రాలు గణన చేసేటప్పుడు చూసినటువంటి విధానంలోనమ్మా ఏంటంటే ప్రతి అమావాస్య రోజున చంద్రుడు ఉండడు.
రవి మాత్రమే ఉంటాడు. కానీ ఆ రోజు బుధవారం అయ్యింది. రవికి సంబంధించినటువంటి నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం ఆ రోజున 8:21 వరకు ఉంది.
ఆహా!
అంటే ఏంటి, ఆ పితృకారకుడైనటువంటి రవి 2 రెట్లు అధికంగా ఉన్నాడు.
బా!
అమావాస్య అంటేనే రవి.
రవి. అవును.
అందున రవికి సంబంధించినటువంటి ఒక నక్షత్రం, 3 నక్షత్రాల్లో కృత్తిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ. ఆ ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం సూర్యోదయం దారభ్యత 8:21 వరకు ఉంది. తదనంతరం శ్రవణ నక్షత్రం వస్తుంది. శ్రవణం ఎవరికి? చంద్రుని యొక్క నక్షత్రాల్లో ఒకటి రోహిణి, హస్త, శ్రవణం. కాబట్టి అమావాస్య శ్రవణం రెండు కలిసినప్పుడు ఏంటంటే, సహజంగా అమావాస్యలో చంద్రస్పర్శ ఉండదు, కానీ చంద్ర నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం కూడా ఆ రోజున కలిసి వచ్చింది. చాలా విశేషం అమ్మ.
విశేషం అందుకే.
సూర్య చంద్రులు ఉన్నటువంటి రోజుగా చెప్పబడవచ్చు. కాబట్టి మనఃకారకుడు చంద్రుడు, మనం ఏ పని చేయాలన్నా చైతన్యానికి కారకుడు రవి. కాబట్టి ఈ రెండు కలయిక ఉన్నటువంటి రోజున ఎవరైతే కష్టాలతో బాధపడుతుంటారో, ముఖ్యంగా ఉద్యోగపరమైన సమస్యలు కానీ, అలాగే మానసికంగా ప్రశాంతత లేని వాళ్ళు కానీ, వివాహాది శుభ కార్యక్రమాలు చేసుకోలేని వాళ్ళు కానీ, ముఖ్యంగా ఏ అమావాస్య రోజున కూడా మనము విష్ణుదేవుని ఆరాధన చేయమని చెప్పాల. కానీ ఈ చొల్లంగి లేదా మౌని అమావాస్య రోజున విష్ణుని ఖచ్చితంగా ఆరాధించాలని చెప్పబడింది.
ఈ అమావాస్యకండి.
ఈ అమావాస్యన లక్ష్మీ సమేతముగా విష్ణువుని ఆరాధించాలి.
ఆహా! ఓహ్!
చాలా విశేషం అమ్మ. కాబట్టి ఆ రోజున ఖచ్చితంగా అమావాస్య అన్నప్పుడు అందరూ కూడా చేసేటువంటిది తర్పణాది కార్యక్రమాలు వదులుతారు.
చేస్తారు. అవును.
కానీ ఆ రోజున తర్పణాది కార్యక్రమాలు ఎప్పుడు చేసుకోవాలంటే పితృకారకుడైనటువంటి రవి ఉన్నటువంటి నక్షత్రం ఉన్నటువంటి రోజు సమయంలోనే, అంటే సూర్యోదయం అయిన తర్వాత వెంబడే కాలకృత్యాదులు తీర్చుకొని సూర్యోదయం కోసం వెయిట్ చేయాలి. సూర్యోదయం అవుతూనే అవ్వగానే చక్కగా ఇంట్లో బ్రాహ్మణుని పిలిపించుకొని తర్పణాది కార్యక్రమాలు చేయాలి.
29వ తారీఖు ఉదయమే.
ఉదయమే సూర్యోదయం అవ్వగానే ఆ సూర్యోదయంతోనే పితృ కార్యక్రమాలు చేయొచ్చు అమావాస్య రోజున, తప్పులేదు.
ఆహా! చేసేయాలి.
మధ్యాహ్నం దాకా వేచి చూడాల్సిన పని లేదు.
ఆగక్కర్లేదంటారు.
కానీ ఎందుకు ఉదయం 8 గంటల లోపల చేయమన్నామనంటే పితృకారకుడైనటువంటి రవి యొక్క నక్షత్రం ఆ రోజున ఉంది, ఉత్తరాషాఢ నక్షత్రం.
ఓహ్!
పైగా రవి మకరంలోనే ఉన్నాడు. మకరంలో రవి ఉండగా మకర సంక్రాంతికి మనం ఒక సమయం చెప్పాం తర్పణాది కార్యక్రమాలు చేసుకోమని.
అవును. ఆ రోజు.
కానీ రవి మకరంలో ఉండి ఆ రవి నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రం కూడా ఉండడం ఆ సమయం చాలా విశేషం.
అది ఇంకా విశేషం.
కాబట్టి ఆ సందర్భంగా చేసుకుంటే చాలా మంచిది. రవి కూడా చంద్రుని నక్షత్రంలో ఉంటాడు. ఆ రోజున రవి 29వ తారీఖు కదా చంద్రుడి నక్షత్రం, మన ధనిష్ట నక్షత్రం, కుజ నక్షత్రంలో ఉంటాడు.
అర్థమైంది.
ఆ సంక్రాంతి అదే 15వ తారీఖు తర్వాత ఫిబ్రవరి 14, 15లో మళ్ళీ కుంభ సంక్రమణకు వస్తుంది.
అవును.
కాబట్టి ఖచ్చితంగా రవి శ్రవణ నక్షత్రంలోనే ఉంటాడు.
చంద్రుడు శ్రవణ నక్షత్రంలోనే ఉంటాడు. కాబట్టి చాలా విశేషమైనటువంటి సమయం. సూర్యోదయం అవ్వడంతోనే పితృ కార్యక్రమాలు చేయాలి. తదనంతరం విష్ణువుని ఆరాధన చేయమన్నది ఈ అమావాస్య రోజున.
ఈరోజు
కాబట్టి తులసి చెట్టు దగ్గర ఆవు నేతితో దీపారాధన చేసి షట్కోణం వేసి చక్కగా ఆ ముగ్గుతో షట్కోణం వేసిన తర్వాత అప్పుడు లక్ష్మీ సమేతుడైనటువంటి విష్ణువుని చిత్రపటాన్ని పెట్టి ఎర్రటి పూలమాల వేసి లక్ష్మీ సహస్రనామము మరియు విష్ణు సహస్రనామము పారాయణం చేసి ఏదైనా దానిమ్మ పండు, ఆవు పాలు లేదా అరటి పండ్లు నైవేద్యంగా పెట్టాలి.
అవునండి. ఓ, ఏ సమయం గురుగారు
అది ఉదయం 8:30 లోపల ఈ తతంగం అంతా కంప్లీట్ చేసుకోవాలి.
చేసేయాలి?
తర్పణాలు కంప్లీట్ చేసుకోవాలి, వెంబడే ఈ పారాయణం కూడా చేసుకోవాలి. చేసుకుంటే విష్ణు సంబంధమైనటువంటి అనుగ్రహాన్ని అమితంగా పొందగలుగుతాం. అది తరువాత రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ఆ రోజు ఖచ్చితంగా చేయాలి. ఆ రోజున బ్రాహ్మణుడికి దానం చేయాల్సినవి కూడా చెప్పబడి ఉన్నాయమ్మా.
ఓ ఓ ప్రత్యేకించి.
ఏమేం చేయాలని చెప్పబడి ఉన్నాయి. ఆ రోజున రావి చెట్టు దగ్గర ఎటువంటి నియమాలు పాటించాలని కూడా చేయమని ఖచ్చితంగా చేయాల్సినవి చెప్పబడి ఉన్నాయి. ఆ రోజున చేయకూడని పనులు కూడా చెప్పబడి ఉన్నాయి.
ఓ
కాబట్టి ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు ఇంతటి మహాద్భుతమైనటువంటి 29వ తారీఖు రోజున మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య రోజున మధ్యాహ్నం 3 గంటలకి మీ జాతకరీత్యా కలుగు శత్రు సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, విద్యా సమస్యలు, ఆరోగ్య సమస్యల నివారణార్థమై, కోర్టు సమస్యల నివారణార్థమై ప్రత్యంగిర హోమం, బగళాముఖి హోమం, రాజశ్యామల హోమం, వారాహి హోమం, ధూమవతి హోమాలు పర్ హెడ్ 2100కి చేయించడం జరుగుతుంది. 12 గంటల లోపల మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇక ఆ రోజున చేయకూడనటువంటి పనులు ఏంటంటే అమావాస్య కాబట్టి మద్యపానము, మాంసాహారము తీసుకోకూడదు.
ఆ రోజు.
వీలైనంత వరకు మౌనాన్ని పాటించాలి. ఆ రోజున అసత్యం ఆడకూడదు. ముఖ్యంగా పెద్దలని, కుటుంబ పెద్దలని, అలాగే స్త్రీలని, పిల్లలని బాధించకూడదు. ఆ రోజున చేయాల్సినటువంటి పనులు. పగలు నిద్రించకూడదు. ఇక ఆ రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు చుట్టూ నారాయణాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి తూర్పు వైపున కూర్చొని విష్ణు అష్టోత్తరం 3 సార్లు పఠించి నల్ల నువ్వులని ఒక రాశిగా పోసి ఆ నల్ల నువ్వుల మీద ఆవు నేతితో చేసినటువంటి కానీ లేదా నువ్వుల నూనెతో ఉన్నటువంటి దీపారాధన వెలిగించి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలమ్మ.
వెళ్ళి ఓ
ఆ రోజున చేయాల్సినటువంటి పని విధానం ఇది.
రావి చెట్టు దగ్గర చేయాలి. సాయంత్రం వెళ్ళాలండి గుడికి?
సాయంత్రం 6:07 కల్లా అమావాస్య వెళ్ళిపోతుంది. కాబట్టి సూర్యాస్తమయం అవ్వడానికంటే ముందు ఆ అమావాస్య రోజున విష్ణు దేవాలయానికి చేరుకోవచ్చు, లేదా శివ దేవాలయానికి చేరుకుని వెళ్ళి ఆ విధంగా చేస్తే మంచిది.
రావి చెట్టు దగ్గర దీపం పెట్టాలి.
రావి చెట్టు దగ్గర దీపారాధన చేసి వస్తే చాలా మంచిదమ్మా. ఆ రోజున విష్ణువుని ప్రత్యేకముగా ఈ సంబంధించినటువంటి అర్చన చేయమన్నది అమావాస్య రోజున. ఏ అమావాస్యకి కూడా చెప్పబడలేదు, కానీ ప్రత్యేకించి ఈ చొల్లంగి అమావాస్య రోజున విష్ణుదేవత ఆరాధన చాలా విశేషంగా చేస్తారు.
ఆహా, అవును కదా, ఎప్పుడు చెప్పలేదు. ఖచ్చితంగా ఇది విధిగా చేయాలి ఈ చొల్లంగి అమావాస్య కంటే ఏమన్నా ఉన్నాయండి?
చొల్లంగి అమావాస్య రోజున దానాది కార్యక్రమాలు చెప్పబడి ఉంది. మనము కార్తీక మాసంలో చూసినట్లయితే వస్త్రదానము, ఉసిరిక దానము చెప్పబడి ఉంది కదమ్మా.
దానం చేస్తారు. అవును.
కానీ ఈ యొక్క అమావాస్య రోజున నువ్వులు, నల్ల వస్త్రము మరియు ఉసిరికల్ని బ్రాహ్మడికి దానం చేయమన్నది.
ఓ
దీని ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటుగా కర్మదోషములు తొలగిపోతాయి ఈ అమావాస్య రోజున దానం చేస్తే.
ఆహా. దేవాలయాల దగ్గర తీసుకుంటారండి?
దేవాలయంలో తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు, లేదా ప్రత్యేకించి ఈ యొక్క నువ్వులని దానం తీసుకునేటువంటి బ్రాహ్మణులు, శని గ్రహానికి సంబంధించినటువంటి దానం తీసుకునే బ్రాహ్మణులు కూడా ఉంటారు.
ఉంటారు కొంతమంది.
వాళ్ళని వెతికి పట్టుకొని వాళ్ళకి దానం ఇచ్చినట్లయితే మంచిది. తగు దక్షిణ కూడా ఇచ్చి చేయవచ్చు. ఆ రోజున అమావాస్య రోజున కాబట్టి మౌనాన్ని ఆశ్రయించడం, వీలైనంత వరకు భోజనం చేయకుండా ఉండి అమావాస్య వెళ్ళిన తర్వాత రాత్రిపూట టిఫిన్ చేయవచ్చు, లేదా భోజనమైనా చేయవచ్చు అమ్మ. ఆ విధంగా చేయవచ్చు.
ఈ విధంగా ఉదయం నుంచి రాత్రి వరకు సాధ్యమైనంత వరకు తెల్లవారుజామునే అన్ని ముగించుకుంటే మంచిది కదండి.
అన్నీ ముగించు 8 గంటల 7:21 లోపల ముగించుకుంటే విష్ణు సహస్రనామం, లక్ష్మీ సహస్రనామం, తర్పణాది కార్యక్రమాలు కూడా 8 గంటల 21 నిమిషాల్లో ప్లాన్గా వెళ్తే చేసుకుంటే అవన్నీ కంప్లీట్ అయిపోతాయి, ఈజీగా కంప్లీట్ అయిపోతాయి.
సాధారణంగా అమావాస్య అంటే రాత్రిలో చూస్తాం కదా మనం, మరి
పౌర్ణమి అంటే రాత్రులు చూస్తారు, అమావాస్య అంటే పగలు.
పగలేనండి.
అది
అందుకనే ఉదయం నుంచి సూర్యాస్తమయం అయ్యే లోపు అన్ని ముగించుకోవాలంట.
చేసుకోవచ్చునమ్మా, చేసేసుకోవచ్చు.
చాలా సంతోషం గురుగారు, చక్కగా వివరించారండి. నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.